ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు సుప్రీంకోర్టు చరిత్రలో అక్కడ కూడా తొలిసారి అమలయ్యాయంట. సుప్రీంకోర్టు చరిత్రలో తొలిసారిగా రిజర్వేషన్లు అమల్లోకి వచ్చాయి. అత్యున్నత న్యాయస్థానంలో ప్రత్యక్ష నియామకాలు, అలాగే పదోన్నతుల్లో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల రిజర్వేషన్లు కల్పిస్తూ జూన్ ఇరవై నాలుగున సర్క్యులర్ జారీ చేశారు. జూన్ ఇరవై మూడు నుంచే రిజర్వేషన్ విధానం అమల్లోకి తీసుకొచ్చినట్లు వెల్లడించారు. ఈ మేరకు మోడల్ రిజర్వేషన్ రోస్టర్ అలాగే రిజిస్ట్రేషన్ సుప్రీంకోర్టు వెబ్సైట్లో రిజిస్టర్ను సుప్రీంకోర్టు వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. దీని ప్రకారం సుప్రీంకోర్టులో పదోన్నతుల్లో ఎస్సీ ఉద్యోగులకు పదిహేను శాతం, ఎస్టీ ఉద్యోగులకు ఏడు పాయింట్ ఐదు శాతం కోటా కల్పిస్తారు. రిజిస్ట్రార్లు, సీనియర్ పర్సనల్ అసిస్టెంట్లు, అసిస్టెంట్ లైబ్రేరియన్లు, అలాగే జూనియర్ కోర్ట్ అసిస్టెంట్లు, అలాగే ఛాంబర్ అటెండెంట్లు ఈ రిజర్వేషన్లకు అర్హులు. న్యాయమూర్తులకు ఇవి వర్తించవు. రిజర్వేషన్ విధానంపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ స్పందించారు. ప్రభుత్వ సంస్థలు, వివిధ హైకోర్టుల్లో రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయని గుర్తు చేశారు. సుప్రీంకోర్టును అమల్లోకి తీసుకురావడం సరైన నిర్ణయం అని అభిప్రాయపడ్డారు. సుప్రీంకోర్టులో రెండో దళిత ప్రధాన న్యాయమూర్తిగా ఆయన రికార్డుకెక్కిన సంగతి తెలిసిన నేపథ్యంలో దేశ అత్యున్నత న్యాయస్థానంలో ఎస్సీ ఎస్టీల ప్రాతినిధ్యం పెంచడానికి ఈ రిజర్వేషన్లు దోహదపడతాయి అని న్యాయ నిపుణులు చెబుతున్నారు. మొత్తానికి సుప్రీంకోర్టులో కూడా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ అమలు చేస్తూ ఆ నేపథ్యంలోనే నియామకాలు కూడా చేపడుతున్నారు.